చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. శ్రీ చైతన్య చరితామృతం మధ్యలీల అధ్యాయం ఇరవై ఐదు శ్లోకం సంఖ్య రెండు వందల పది. ఏథా సనాతన గోసాయి ప్రయాగే ఆసియా మధుర ఆయిల సరానా రాజాపద దియా. ప్రయాగకు చేరుకున్న తరువాత శ్రీ చైతన్య మహాప్రభు ఆదేశానుసారము సనాతన గోస్వామి రాజమార్గంలో బృందావనానికి వెళ్ళారు. భాష్యము: ఇది ప్రత్యేకించి చాలా ప్రధానమైనది. సనాతన గోస్వామి బెంగాల్ నుండి బెనారస్కు వెళ్ళినప్పుడు రాజకీయ పరిస్థితుల దృష్ట్యా రాజ్య మార్గంలో వెళ్ళలేదు. అయినా శ్రీ చైతన్యులను బెనారస్లో కలుసుకున్న తర్వాత ఆయనకు బృందావనానికి ప్రజామార్గంలో వెళ్ళమని ఆదేశం వచ్చింది. అంటే తన రాజకీయ స్థితికి భయపడవలసిన పని లేదని ఆయనకు చెప్పటం జరిగింది. హరే కృష్ణ. ఇక్కడ చూడండి, ఎప్పుడైతే మనకి పెద్దలు ఉన్నతులైన వారు ఒక ఆశ్వాసము, ఆశ్వాసం అంటే ఏంటి, అభయం అనేది ఇచ్చారో అప్పుడు మనం భయపడవలసిన అవసరం లేదు. అందుకని వచ్చేటప్పుడు సనాతన గోస్వామి దొంగ మార్గంలో వచ్చారు. చైతన్య మహాప్రభుని కలుసుకున్నారు. చైతన్య మహాప్రభు ఏం చెప్పారు? నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నిశ్చింతగా ఉండు అన్నారు. అందుకని వెళ్ళేటప్పుడు అడ్డదారుల్లో వెళ్లకుండా సనాతన గోస్వామి రాజమార్గంలో అంటే మెయిన్ రోడ్లో వెళ్ళారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. రెండు వందల పదకొండవ శ్లోకం. మథురతే సుబుద్ధిరాయ తాహార నీలీల రూపానుపమా కథ సకలి కహిల. సనాతన గోస్వామి సుబుద్ధిరాయ సుబుద్ధిరాయలను మధురలో కలుసుకున్నప్పుడు రూప అనుపముల గురించి సుబుద్ధిరాయలు ఆయనకు అంతా వివరించాడు. రెండు వందల పన్నెండవ శ్లోకం. గంగాపథే దుయి భాయి రాజాపథే సనాతన ఆత ఏవ సాతాహోసానే నా హైలా మిలన. సు సనాతన గోస్వామి బృందావనానికి రాజమార్గంలో వెళ్ళడం వలన రూప అనుపములు గంగాతీర మార్గంలో వెళ్ళినందువలన వారు ఒకరినొకరు కలుసుకోవడం వీలు కాలేదు. రెండు వందల పదమూడవ శ్లోకం. సుబుద్ధిరాయ బాహు స్నేహ కరే సనాతనే వ్యవహార స్నేహ సనాతన నాహి మానే. సన్యాసాశ్రమాన్ని తీసుకోవడానికి ముందు నుండే సుబుద్ధిరాయలకు సనాతన గోస్వామికి బాగా పరిచయం ఉన్నది. అందుకే సుబుద్ధిరాయలు సనాతన గోస్వామి పట్ల ఎంతో అనురాగాన్ని ప్రదర్శించారు. కానీ అతని స్నేహ వ్యవహారాన్ని అంగీకరించడానికి సనాతన గోస్వామి సంశయించారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. రెండు వందల పద్నాలుగు శ్లోకం. మహావిరక్త సనాతన భ్రమేణ వనే వనే ప్రతి వృక్షే ప్రతి కుంజే రహే రాత్రి దినే. సన్యాసాశ్రమంలో ఎంతో పురోగమ పురోగమించినందున
హరే కృష్ణ. ఇక్కడ చూడండి, ఆ సుబుద్ధిరాయ చాలా గొప్ప వ్యక్తి, మనం చూసుకున్నాం. ఆయన సనాతన గోస్వామితో ఆ స్నేహ వ్యవహారాలు చేయాలనుకున్నా కానీ సనాతన గోస్వామి ఆ, అందుకు సుముఖత చూపించలేదు. ఎందుకని చదవండి, తర్వాత తెలుస్తుంది.
హరే కృష్ణ. మహావిరక్త సనాతన భ్రమేణ వనే వనే ప్రతి వృక్షే ప్రతి కుంజే రహే రాత్రి దినే. సన్యాసాశ్రమంలో ఎంతో పురోగమించినందున సనాతన గోస్వామి ఏ ఇంట్లోనూ తలదాచుకోక వనాలలో తిరిగేవారు. ఆయన చెట్లు పొదల క్రిందే రేయింబవళ్ళు గడిపేవారు. రెండు వందల పదహైదు.
అర్థమైందండి? అదే మళ్ళీ ఆయనతో కలుసుకుంటే మళ్ళీ రోజు ఒకే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. రోజు ఆయన కలుసుకోవాలంటే ఆయన పెట్టిందే తినాలి. అందుకని ఆయన ఏం చేశారు, ఆయన రోజు ఆరు పైసలు సంపాదించి ఆ ధనాన్ని కూడబెట్టి ఆ డబ్బులు వాడుకునేవారు కదా. అంటే ఆ సంపాదించడం కూడా అలాంటి వ్యవహారం కూడా ఆయనకి ఇష్టం లేదు. అందువల్ల ఆయన ఆ, వారికి కొద్దిగా దూరంగా ఉన్నారు. హరే కృష్ణ.
రెండు వందల పదహైదు శ్లోకం. మధురా మహాత్మా శాస్త్ర సంగ్రహ కరియా లుప్త తీర్థ ప్రకట కైలా వనేతే భ్రమియా. శ్రీల సనాతన గోస్వామి మధురలో పురాతత్వ త్రవ్వకాల గురించిన కొన్ని గ్రంథాలను సంపాదించారు. వనంలో తిరుగుతూ ఆయన తీర్థస్థానాలను ఉద్ధరించే యత్నం చేశారు. రెండు వందల పదహారు.
హరే కృష్ణ మాత.
హరే కృష్ణ. చదవండి.
రెండు వందల పదహారో శ్లోకం. ఏయి మత సనాతన బృందావనేత రహీల రూపా గోసాయి దూయి బాయి కాశీతే ఆయిలా. సనాతన గోస్వామి బృందావనంలో ఉండిపోయారు. కాక రూప గోస్వామి అనూప అనుపముడు వారణాసికి వచ్చారు. రెండు వందల పదిహేడో శ్లోకం. మహారాష్ట్రీయ ద్విజ శేఖర మిత్ర తాపన దినాజాన సహారూప కరీలా మిలాన. రూప గోస్వామి వారణాసికి చేరుకొని మహారాష్ట్ర బ్రాహ్మణుని చంద్రశేఖరుని తన మి తపన మిశ్రుని కలుసుకున్నారు. హరే కృష్ణ మాత.
హరే కృష్ణ.
రెండు వందల పద్దెనిమిది శ్లోకం. శేఖరేరా ఘరే వాస మిశ్రా మిశ్రా ఘరే భిక్ష మిశ్రా ముఖే సునే సనాతనే ప్రభురా శిక్ష. రూపగోస్వామి వారణాసిలో ఉన్నప్పుడు చంద్రశేఖరుని ఇంట్లో వసించి తపన మిశ్రుని ఇంట్లో భోజనం చేశారు. ఈ రకంగా ఆయన శ్రీ చైతన్య మహాప్రభువు వారణాసిలో సనాతన గోస్వామికి ఇచ్చిన ఉపదేశాలను విన్నారు. రెండు వందల పంతొమ్మిది.
మీకేం గుర్తు వచ్చింది మాతాజీ ఇప్పుడు?
ఇక్కడ వారణాసిలో చూసాం కదా ప్రభుజీ,
మీరు వెళ్ళారు తపన మిశ్రుని ఇంటికి. ఇక్కడ ఏదైతే జరిగిందో ఆ చైతన్య మహాప్రభు ఎక్కడైతే వారణాసిలో ఉన్నారో ఆ ఇంటికి లలిత సఖి మాతాజీ వెళ్ళే అదృష్టం కలిగింది. అందరినీ ఆశీర్వదించండి, వారికి కూడా అదృష్టం కలగాలి.
హరే కృష్ణ ప్రభుజీ, హరే కృష్ణ.
చదవండి.
రెండు వందల పంతొమ్మిది. కాశీతే ప్రభురా చరిత్ర సుని తినేర ముఖే సన్యాసి రే కృపా సుని పాయిలా బడా సుఖే. వారణాసిలో ఉన్నప్పుడు రూపగోస్వామి శ్రీ చైతన్య మహాప్రభువు కలాపాలన్నింటినీ విన్నారు. మాయావాద సన్యాసులను మహాప్రభువు ఉద్ధరించడాన్ని విని ఆయన ఎంతో ఆనందించారు. హరే కృష్ణ.
హరే కృష్ణ. రెండు వందల ఇరవై శ్లోకం. మహాప్రభురావు పరలోకేరాం ప్రణతి దేఖియ సుఖీ హైలాలోకముఖే కీర్తన సునియ. వారణాసి జనులందరూ శ్రీ చైతన్య మహాప్రభువును గౌరవించడం చూసి రూప గోస్వామి ఆనందించారు. ఆయన జనుల నుండి కూడా ఎన్నో కథలు విన్నారు. రెండు వందల ఇరవై ఒకటో శ్లోకం. దీనాద దీనాదశ రహి రూప ఘోడే యాత్ర కైల సనాతన రూపేరాయి చరిత్ర కహిలా. వారణాసిలో దాదాపు పది రోజులు ఉండి రూప గోస్వామి బెంగాల్కు వెళ్ళారు. ఆయన హరే కృష్ణ. ఈ విధంగా రూప సనాతల సనాతనుల కలాపాలను నేను వర్ణించాను. రెండు వందల ఇరవై రెండో శ్లోకం. యథా మహాప్రభు యది నిరాత్రి చలీల నిర్జనావన ఫతే జాయితే మహాసుఖ పాయిల. శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథపురికి తిరిగి వస్తూ నిర్జనవనం ద్వారా ప్రయాణించి పరమానందాన్ని పొందారు. రెండు వందల ఇరవై మూడో శ్లోకం. సుఖే చలియాయేషే ప్రభు బలభద్ర సంఘే పూర్వవత్ మృగాది సంఘే కైలా నానా రంగే. శ్రీ చైతన్య మహాప్రభువు తమ సేవకుడైన బలభద్ర భట్టాచార్యుని సాంగత్యంలో జగన్నాథపురికి ఆనందంగా తిరిగి వచ్చారు. పూర్వంలాగానే ఆయన వన జంతువులతో పలు ఆనందకరమైన లీలలు చేశారు. హరే కృష్ణ.
రెండు వందల ఇరవై నాలుగవ శ్లోకం. ఆఠారనాలాతే ఆసి భట్టాచార్య బ్రాహ్మణే పాఠయ్య బోలాయిలా నిజ భక్తగానే. శ్రీ చైతన్య మహాప్రభువు జగన్నాథపురి దగ్గరలోని ఆఠారనాల దగ్గరకు చేరుకోగానే భక్తులందరినీ పిలవమని బలభద్ర భట్టాచార్యుని పంపారు. రెండు వందల ఇరవై ఐదవ శ్లోకం. సునియ భక్తేర
హరే కృష్ణ. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ అఠారణ అఠారణాల అనే ప్రదేశాన్ని నేను మీకు త్వరలో చూపిస్తాను. త్వరలో నేను పూరి వెళ్తున్నాను. ఈ అఠారణాల ప్రదేశాన్ని గుర్తుపెట్టుకోండి. అది ఒక బ్రిడ్జి లాగా ఉంటుంది, అది నేను చూపిస్తాను. హరే కృష్ణ.
సునియ సునియ భక్తేరగణ ఏన పునరపి జీల దేహే ప్రాణాయిల ఏన ఇంద్రియ ఉఠిల. మహాప్రభువు ఆగమన వార్తను బలభద్ర భట్టాచార్యుని నుండి విని భక్త బృందము ఎంత ఆనందాన్ని పొందారంటే వారికి ప్రాణాలు తిరిగి వచ్చినట్లయింది. వారి శరీరాలకు చేతనం తిరిగి వచ్చింది. వారి ఇంద్రియాలు కూడా కల్లోలితమయ్యాయి. రెండు వందల ఇరవై ఆరో శ్లోకం. ఆనందే విహ్వల భక్తగణ ధాయియాయిల నరేంద్రే సభే ప్రభురేమి లీల. ఆనంద విహ్వలురై భక్తులందరూ హడావిడిగా మహాప్రభువును కలుసుకోవడానికి వెళ్ళారు. వారంతా ఆయనను నరేంద్ర సరోవరం దగ్గర కలుసుకున్నారు. రెండు వందల ఇరవై ఏడవ శ్లోకం. పూరి భారతీర ప్రభు వందిలేన చరణ దోహే మహాప్రభురే కైల ప్రేమ ఆలింగన. పరమానందపురి బ్రహ్మానంద భారతి ఇద్దరూ తమ గురుదేవుని దైవీ సోదరులు కావడం వలన మహాప్రభు వారికి నమస్కరించారు. వారిద్దరూ ఆయనను ప్రేమానురాగాలతో ఆలింగనం చేసుకున్నారు. రెండు వందల ఇరవై ఎనిమిదవ శ్లోకం. దామోదర స్వరూప పండిత గదాధర జగదానంద కాశీశ్వర గోవింద వక్రేశ్వర. స్వరూప దామోదరుడు, గదాధర పండితుడు, జగదానందుడు, కాశీశ్వరుడు, గోవిందుడు, వక్రేశ్వరుడు మున్నగు భక్తులందరూ వచ్చి మహాప్రభును కలుసుకున్నారు.
హరే కృష్ణ. రెండు వందల ఇరవై తొమ్మిదో శ్లోకం. కాశీ మిశ్ర ప్రద్యుమ్న మిశ్రమ మిశ్ర పండిత దామోదర హరిదాస ఠాకూర ఆరా పండిత శంకర. కాశీ మిశ్ర ప్రద్యుమ్న మిశ్రా, దామోదర పండితుడు, హరిదాస ఠాకూర్లు, శంకర పండితుడు కూడా ఆయనను కలుసుకోవడానికి వచ్చారు. రెండు వందల ముప్పై శ్లోకం. ఆరా సభ భక్త ప్రభురా చరణే పడేలా సభ ఆలింగియ ప్రభు ప్రేమ విష్ట హైలా. మిగిలిన అందరు భక్తులు కూడా వచ్చి మహాప్రభువు పాదాలపై పడ్డారు. అప్పుడు ఆయన వారందరినీ ప్రేమావేశముతో ఆలింగనం చేసుకున్నారు. రెండు వందల ముప్పై ఒకటో శ్లోకం. ఆనంద సముద్ర భాసే సభ భక్త ఖనే సభాలయ్య చెలే ప్రభు జగన్నాథ దర్శనే. ఆ విధంగా అందరూ దివ్యానంద సాగరంలో మునిగిపోయారు. తరువాత మహాప్రభువు ఆయన భక్తులందరూ కలిసి శ్రీ జగన్నాథుని దర్శనానికి వెళ్ళారు. రెండు వందల ముప్పై రెండవ శ్లోకం. జగన్నాథ ధేకి ప్రభు ప్రేమావిష్ట హైలా భక్త సంగే బహు క్షణ నృత్య గీత కైలా. ఆలయంలో శ్రీ జగన్నాథుని చూడగానే శ్రీ చైతన్య మహాప్రభువు ప్రేమానురాగాలతో పరవశులై భక్తులతో కూడి చాలాసేపు నృత్య కీర్తనలు చేశారు. రెండు వందల ముప్పై మూడో శ్లోకం. జగన్నాథ సేవకాని మాలా ప్రశాంత దిలా తులసి పడిచాసి చరణ వందిలా. పూజారులు వెంటనే పూమాలలు ప్రసాదము తెచ్చి వారికి ఇచ్చారు. ఆలయ సేవకుడు తులసి కూడా వచ్చి శ్రీ చైతన్య మహాప్రభువుకు నమస్కరించారు. రెండు వందల ముప్పై నాలుగో శ్లోకం. మహాప్రభు ఆయిలా గ్రామే కోలాహల హైలా సార్వభౌమ రామానంద వాణినాథ లీల. శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథపురికి వచ్చేసారనే వార్తను విని సార్వభౌమ భట్టాచార్యుడు, రామానందరాయలు, వాణీనందరాయలు, వాణీనాథరాయలు అందరూ వచ్చి ఆయనను కలుసుకున్నారు. రెండు వందల ముప్పై ఐదో శ్లోకం. సభా సంఘేలయ్య ప్రభు మిశ్రవాసాయిల సార్వభౌమ పండిత గోసాయి నిమంత్రణ కైల. మహాప్రభు ఆయన భక్తులందరూ తరువాత కాశీ మిశ్రా ఇంటికి వెళ్ళారు. సార్వభౌమ భట్టాచార్యుడు, పండిత గోసాయి కూడా తమ ఇళ్లకు మహాప్రభువును భోజనానికి పిలిచారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ. చదవండి.
రెండు వందల ముప్పై ఏడు.
ముప్పై ఆరు.
హరే కృష్ణ. రెండు వందల ముప్పై ఆరా ప్రభు?
అవునవును మాత.
ఆ, హరే
ప్రభు చదువుతున్నారు మాతాజీ.
ఆ, చదవండి.
హరే కృష్ణ ప్రభు మాతాజీ.
హరే కృష్ణ. ఆ, ఓకే ఓకే మాతాజీ, నేను చదువుతాను.
ఆ, చదవండి.
రెండు వందల ముప్పై ఆరు. ప్రభు కహే మహాప్రసాద ఆనా ఏ స్థానే సభా సంగే ఇహ ఆజి కరియు భోజనే. వారి ఆహ్వానాన్ని మన్నించి మహాప్రభు భక్తులందరితో కలిసి తినేటట్లుగా ప్రసాదానంతా అక్కడే తీసుకొని రమ్మని వారితో చెప్పారు. రెండు వందల ముప్పై ఏడు. తబే దుహే జగన్నాథ ప్రసాద అనిల సభా సంగే మహాప్రభు భోజన కరీల. శ్రీ చైతన్య మహాప్రభువు ఆదేశానుసారము సార్వభౌముడు పండిత గోసాయి తగినంత ప్రసాదాన్ని జగన్నాథ మందిరం నుండి తెచ్చారు. అప్పుడు మహాప్రభువు అందరితో కలిసి భోజనం చేశారు. రెండు వందల ముప్పై ఎనిమిదో శ్లోకం. ఏ ఈత కహీలు ప్రభు దేకి బృందావన పునః కరీలేన ఐచే నీలాద్రి గమన. కాశీ కాశీమిశ్ర ప్రద్యుమ్ ప్రద్యమిశ్ర దామోదర పండితుడు, హరిదాస్ ఠాకూర్లు, శంకర పండితుడు కూడా.
హరే కృష్ణ ప్రభు.
హరే హరే కృష్ణ.
ప్రభుజీ పేజ్ వేరేది చదువుతున్నారు.
ఆ, ఓకే ఓకే. ఆ, సరే. స్వరూప దామోదరుడు, గదాధర పండితుడు.
ప్రభు అది కాదు. ఈ విధంగా శ్రీ చైతన్య మహాప్రభు బృందావనం నుండి జగన్నాథపురికి తిరిగి వచ్చిన విధమును నేను వర్ణించాను.
అది కదా ప్రభు. ఆ, ఓకే ఓకే.
రెండు వందల ముప్పై తొమ్మిది చదవాలి.
హరే కృష్ణ. చదవండి మాతాజీ.
హరే కృష్ణ. రెండు వందల ముప్పై తొమ్మిది ప్రభుజీ చదువుతాను.
ఆ, అవునవును మాతాజీ.
ఈహా ఏయి శ్రద్ధ కరి కరేయ శ్రవణ ఆచీరాత్ పాయా సేయి చైతన్య చరణ. ఎవరైతే శ్రీ చైతన్య మహాప్రభువు లీలలను ప్రేమ ప్రేమ శ్రద్ధలతో వింటారో వారు శీఘ్రమే మహాప్రభువు పాదపద్మాశ్రయాన్ని పాద పద్మాశ్రయాన్ని పొందుతాడు. మధ్య లీలారాకరీలు ఏయి ది ఏయి దిగ్ధారాసన ఛాయావచార కైలా ఐచే గమన గమన. ఈ విధంగా నేను మధ్యలీల సారాంశాన్ని అంటే శ్రీ చైతన్య మహాప్రభువు జగన్నాథపురికి వచ్చిపోవడాన్ని వర్ణించాను. నిజానికి ఆయన ఆరేళ్ల పాటు రాకపోకలు చేశారు. శేష అష్టాదశావచార నీలాచలే వాస భక్త ఘన సంగే కరే కీర్తన విలాస.
ఎవరు ఇరవై నాలుగేళ్ల వయసులో ఇరవై నాలుగేళ్ల వయసులో సన్యాసము స్వీకరించిన తర్వాత శ్రీ చైతన్య మహాప్రభువు మరొక ఇరవై నాలుగేళ్ల పాటు ఉన్నారు. అందులో ఆరేళ్ల పాటు ఆయన జగన్నాథు జగన్నాథపురికి జగన్నాథపురికి వస్తూ పోతూ భారతదేశం అంతటా విస్తృతంగా పర్యటించారు. ఆరేళ్ల పాటు ప్రయాణించిన తర్వాత జగన్నాథపురిలో స్థిర నివాసం ఏర్పరచుకొని మిగిలిన పద్దెనిమిదేళ్ల పాటు అక్కడే ఉన్నారు. ఆ పద్దె పద్దెనిమిదేళ్ళు కాలంలో ఆయన ప్రధానంగా భక్తుల భక్తులతో కలిసి హరే కృష్ణ మంత్రాన్ని కీర్తించారు. మధ్యలీలారా క్రమ ఏ బేకరి అనువాద అనువాద కైలే హాయకాధార ఆస్వాద. మధ్యలీలలోని అధ్యాయాల అధ్యాయాలను ఇప్పుడు క్రమంగా పునరీ పునరీక్షణము చేస్తాడు. తద్వా తద్వారా ఆ దివ్య కథా విషయాలను మనిషి మనిషి ఆస్వాదించగలుగుతాడు. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ. రెండు వందల నలభై మూడవ శ్లోకం. ప్రథమ పరిచ్ఛేదే శేషలీలార సూత్రగణ తతి మధ్యే కోన భాగైర విస్తార వర్ణన. మొదటి అధ్యాయంలో నేను అంత్యలీలల సారాంశాన్ని ఇచ్చాను. ఈ అధ్యాయంలోనే మహాప్రభువు జీవితం చివరిలో జరిగిన కొన్ని లీలల విస్తృతమైన వివరణము ఉన్నది. రెండు వందల నలభై నాలుగో శ్లోకం. ద్వితీయ పరిచ్ఛేదే ప్రభుర ప్రలాప వర్ణన తథీ మధ్యే నానా భావేర దిగ్ధ రచన. రెండవ అధ్యాయంలో శ్రీ చైతన్య మహాప్రభు ఉన్న ఉన్మత్తుని వలె మాట్లాడటాన్ని వర్ణించాను. ఈ అధ్యాయంలోనే ఆయన నానా భావాలను ఏ విధంగా ప్రకటించారనే విషయం సూచించబడింది. రెండు వందల నలభై ఐదు శ్లోకం. తృతీయ పరిచ్ఛేదే ప్రభుర కహిలు సన్యాస ఆచార్యేర ఘరే ఐచే కరిల విలాస. మూడవ అధ్యాయంలో శ్రీ చైతన్య మహాప్రభు సన్యాసాశ్రమాన్ని స్వీకరించడము, అద్వైతాచార్యుని ఇంట్లో లీలానందాన్ని పొందిన విధము నేను వర్ణించాను. రెండు వందల నలభై ఆరో శ్లోకం. చతుర్థి మాధవపురీర చరిత్ర ఆస్వాదన గోపాల స్థాపన క్షీర చురీర వర్ణన. నాలుగవ అధ్యాయంలో మాధవేంద్రపురి శ్రీ గోపాలుని ప్రతిష్ఠించడము మరియు గోపీనాథుని గోపీనాథుడు రేమునలో పాయస పాత్రను దొంగలించడం నేను వర్ణించాను. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ, ఇంకెంత ఆపేద్దామా? ఇంకా చాలా
ఆపేద్దాంలే ప్రభు.
అంటే పేరు ఆ ఉంది ప్రభుజీ.
ఇంకా చాలా ఉన్నాయి కదా
ఈ పేరు చదివి మూడు శ్లోకాలు చదివేస్తే
మొత్తం. అదే అదే అంతవరకు ఆపేసేసేయండి, ఇంతవరకు చదివి.
హరే కృష్ణ. రెండు వందల నలభై ఏడో శ్లోకం. పంచమే సాక్షి గోపాల చరిత్ర వర్ణన నిత్యానంద కే ప్రభు కరేనా స్వదన. ఐదవ అధ్యాయంలో
అంటే నేను ఎందుకన్నానంటే ఆ ఈ మొత్తం కూడాను రేపు చదువుతాము, అంటే మొదటి నుంచి చదువుతాము, ఇక్కడ ఆపేద్దాము.
సరే,
అంటే మొదటి నుంచి అంటే ఎక్కడి నుంచి?
నలభై ఏడు.
అక్కడ అంటే ఇది తృతీయ వచ్చింది కదా, మనం ద్వితీయ అంటే ప్రథమ నుండి చదువుతాం. సరేనా మాతాజీ? అంటే మొత్తం పునఃసమీక్ష మొత్తం పునఃసమీక్ష చేస్తున్నారు కదా, కాబట్టి మొత్తం
సరే ప్రభు, సరే.
అవును ప్రభుజీ.
అన్ని అన్ని అధ్యాయాలు అంటే ఒకటో శ్లోకం నుంచి మనం చదివేద్దాం. హరే కృష్ణ. గ్రంథరాజ్ శ్రీ చైతన్య చరితామృతం కీ జయ, శ్రీల ప్రభుపాద కీ జయ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామి నామినే. నమ ఆచార్య పాదాయ నితాయ ప్రదాయతే గౌరవదామ నగర గ్రామతారిణి. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామి నామినే. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచార్య విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరవ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, రామ రామ Rama Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare Hare Krishna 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 Hare Hare Rama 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 Hare Hare Krishna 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 Hare Hare Rama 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 Hare Hare Krishna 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 Hare Hare Rama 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 Hare Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Rama.